Darsi నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అభ్యర్థిపై ఫైర్ అయ్యారు. దర్శి నియోజకవర్గంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా బూచేపల్లి మాట్లాడుతూ పదవి ఉన్నా లేకపోయినా ఇరవై సంవత్సరాలుగా దర్శి ప్రజలకు అందుబాటులో ఉన్నానన్నారు. కనీసం దర్శి నియోజకవర్గంలో ఓటు హక్కు కూడా లేకుండా ఇక్కడ లోకలని చెప్పుకోవడం సరికాదని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
పోటీ చేసే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, నేను లోకలు నేను లోకల్ అన్నారు. అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు? నరసరావుపేట నుంచి వచ్చి ఈ రోజు పోటీ చేస్తున్నావు. ఇరవై సంవత్సరాలు ఇదే ప్రాంతంలో పేద ప్రజల కోసం అండగా ఉన్నా. కనీసం నేను మొన్న నామినేషన్ వేసినప్పుడు ఆ ఓటు ఐడి ఎక్కడుందంటే నరసరావుపేటలో ఉంది. నా ఓటు ఆడుంది, దర్శిలో ఉంది. నీ ఓటు నువ్వు వేసుకొని చేతకాల, పోయి ఓటు నరసరావుపేట వేయాలి. నేను నా ఓటు నేను దర్శిలో వేస్తాను. పొదిలి రోడ్లు నా ఓటు ఉంది, నీ ఓటు అక్కడ ఉంది. లోకల్ ఎవరవుతారు? ఒకటే గుర్తుపెట్టుకోండి, శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శిని అంటిపెట్టుగా ఉంటాడు. మీరు ప్రేమిస్తానే ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. రాజకీయాలు ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా పదవులు లేకపోయినా పేద ప్రజల కోసం అండగా ఉండే నైజం బూచేపల్లి కుటుంబం.